హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో మహిళా శిశు సంక్షేమ శాఖ నందు మిషన్ వాత్సల్య పథకం క్రింద స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ SAA శిశు గృహ నందు ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఒక Notification అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో ఇందులో మొదటిగా పోస్టు పేరు అనేది మేనేజర్ కోఆర్డినేటర్ ఒక post, social worker cum early childhood educator ఒక పోస్టు, నర్సు ఒక post, doctor part time basis ఒక పోస్టు, ఆయా 6 పోస్టులు, చౌకీదార్ ఒక పోస్టు, మొత్తంగా 11 పోస్టులు. ఈ యొక్క ఉద్యోగాలకు మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ యొక్క ఉద్యోగాలకు కావాల్సిన అర్హతలు చూస్తే కనుక, సో ఇందులో మొదటిగా మేనేజర్ కోఆర్డినేటర్ శాలరీ అనేది 23,170 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ అర్హతలు అనేవి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి సోషల్ వర్క్ MSW సైకాలజీలో మాస్టర్స్ డిగ్రీ లేదా MSc home science child డెవలప్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కలిగి ఉండాలి. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ అనేది మహిళలు లేదా పిల్లల రక్షణ సమస్యలపై 3 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉండాలి. నెక్స్ట్ రెండోది పోస్టు పేరు అనేది social worker cum early childhood educator. Salary అనేది 18,536 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ అర్హతలు అనేవి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి సోషల్ వర్క్ లేదా PG diploma in psychology లేదా ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ డెవలప్మెంట్లో బ్యాచిలర్స్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కలిగి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అనేది మహిళలు పిల్లలు రక్షణ సమస్యలపై కనీసం 2 సంవత్సరాలు పనిచేసిన అనుభవం కలిగి ఉండాలి మరియు కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలి. నెక్స్ట్ థర్డ్ నర్స్ శాలరీ అనేది 11,916 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ అర్హతలు ANM చేసి ఉండాలి మరియు ఇంగ్లీష్ తెలుగు భాషలో వ్రాయడం మరియు చదవడం వచ్చి ఉండాలి. Next doctor part time salary అనేది 9,930 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ అర్హతలు కనీసం MBBS పూర్తి చేసి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. పేడియాట్రిక్ మెడిసిన్లో స్పెషలైజేషన్ ఉన్నవారు అర్హులు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆయా శాలరీ అనేది 7,944 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ అర్హతలు కనీసం 6 సంవత్సరాల లోపు శిశువులు మరియు పిల్లలను చూసుకున్న అనుభవం కలిగి ఉండాలి. నెక్స్ట్ చౌకీదార్ శాలరీ అనేది 7,944 రూపాయలు పర్ మంత్.
నెక్స్ట్ అర్హతలు అనేవి ధూమపానం మరియు మద్యపానం మరియు ఎలాంటి దురలవాట్లు లేనివారు మరియు చురుకైన వ్యక్తి ఈ యొక్క ఉద్యోగాలకు అర్హులు ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థుల యొక్క పోస్టులకు ఇంట్రెస్టెడ్ మరియు అర్హత కలిగినారో వారు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఆధారంగా అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన అడ్రస్ మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం, అనంతపురం నందు 14 డిసెంబర్ 2025 సాయంత్రం 5 గంటల లోపు డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.